Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎట్లా అనిపిస్తుంది సెలబ్రేషన్స్, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ విన్నింగ్ ని?
ఇది తెలంగాణ ప్రజల విజయం. ఇది తెలంగాణ ప్రజల ప్రజలకే ఈ విజయాన్ని అంకితం చేస్తా ఉన్నాం. మా నాయకులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, revanth reddy గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ కూడా కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషితో ఇవాళ తెలంగాణ ప్రజలు kcr వ్యతిరేకంగా, ఆయన రాక్షస పాలన వ్యతిరేకంగా ఇవాళ పది సంవత్సరాల తరువాత కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ప్రజలు పట్టం కట్టారు. ఈ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో దాన్ని తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తా ఉంది.
సార్ అసలు ఎక్స్పెక్ట్ చేసినారా ఇన్ని గణం సీట్లు వస్తాయని చెప్పేసి? ఎందుకంటే చాలా వరకు చాలా మంది అన్నారు కదా జస్ట్ సీట్లు మాత్రం తగ్గుతాయి బీఆర్ఎస్ కి, కానీ ఫామ్ ఏది బీఆర్ఎస్ అని చెప్పేసి అన్నారు కదా.
వంద శాతం కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి మాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు లక్షల మంది ప్రజలు కూడా కోరుకున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం. తొమ్మిదో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించే వ్యక్తి ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేస్తూ చేయబోతున్నారు. దానికి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు, వీళ్ళందరూ తెలంగాణ ప్రజల లక్షలాది తెలంగాణ ప్రజల సమక్షంలో ఈ ప్రమాణ స్వీకార ఏర్పాట్లు జరగబోతున్నాయి.
సో సీఎం గా ఎవరిని చూడొచ్చు సార్?
పార్టీ అధిష్టానం అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వాళ్ళని ఎవరైతే నియమిస్తారో వాళ్ళే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు.
సార్ దానివల్ల ఏం ఇంపాక్ట్ అవ్వదా? వాళ్ళ వాళ్ళలో గొడవలు అలాంటివి ఏం స్టార్ట్ అవ్వవా సార్? ఎందుకంటే revanth reddy గారు ముందుండి నడిపించారు కదా పార్టీని.
దీంట్లో రేవంత్ అన్నతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా సమిష్టి కృషితో వారు మా పిసిసి అధ్యక్షులు, వారి యొక్క ఆధ్వర్యంలోనే పార్టీ ఉంటుంది. ఎంతమంది నాయకులు ఉన్నా కానీ పిసిసి అధ్యక్షులు ఎవరు ఉంటారో వారి ఆధ్వర్యంలో ఎలక్షన్స్ జరిగాయి. వారి ఆధ్వర్యంలోనే మనం ఈ భారీ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతా ఉంది. పార్టీ నిర్ణయించే అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారు. మనం ముందే ఎవరిని చెప్పకూడదు. ఈ పార్టీ నియమాలకి వ్యతిరేకం.
Thank you sir.
Thank you.